నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తాజాగా అసెంబ్లీలో స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న నెపంతో మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం తీవ్ర స్థాయిలో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారుతోంది. అంటే ఎథిక్స్ కమిటీకి కూడా పంపి అవసరమైతే జగదీశ్వర్ రెడ్డిని శాసనసభ సభ్యత్వాన్ని కూడా రద్దు చేస్తామని చెప్తోంది ప్రభుత్వం. మరోవైపు అసెంబ్లీలో కాంగ్రెస్ సర్కార్ టార్గెట్ చేసింది జగదీశ్వర్ రెడ్డిని కాదన్న చర్చ కూడా జోరుగా సాగుతోంది. అంటే బీఆర్ఎస్ పార్టీలో మరో ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తే అనుకోకుండా అది కాస్త జగదీశ్వర్ రెడ్డి వచ్చి ఇరుక్కుపోయారని కూడా చెప్తూ ఉన్నారు. అంటే అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి ఎపిసోడ్ జరగక ముందే రేవంత్ సర్కార్ పక్కా ప్రణాళికతో పథకం ప్రకారం ముందుకు వెళ్తోందన్న టాక్ ప్రధానంగా రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. అంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల మొదటి రోజు జరిగినటువంటి సిఎల్పి సమావేశంలోనే ఎమ్మెల్యేలు ప్రభుత్వ విప్లకు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చిన్నపాటి క్లాస్ తీసుకున్నారని చెప్పాలి. మరోవైపు తీవ్ర స్థాయిలో ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అంటే సభలో ప్రధాన ప్రతిపక్ష ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నటువంటి ఆ వ్యవహార శైలిని ఏడాదిన్నర పాటు చూశారని, గొడవ చేసినా ప్రతిసారి పోడియం దగ్గరికి వెళ్ళినా చూసి చూడనట్లు వదిలేశారని, మీరెవరు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేల రియాక్షన్ ఉండాలని రేవంత్ రెడ్డి సీరియస్గా చెప్పడంతో మరి పాలక పక్షంగా కొంత కఠినంగా ఉండాలని కూడా నిర్ణయించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు సభా వ్యవహారాలకు అడ్డు తగిలితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిసైడ్ అయినట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు సిఎల్పి సమావేశం మరుసటి రోజే అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి ఎపిసోడ్ జరిగింది. సో ఇప్పుడు తర్జన భర్జనల తర్వాత జగదీశ్వర్ రెడ్డి పైన ఈ బడ్జెట్ సెషన్ మొత్తం సస్పెండ్ చేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇంతవరకు బాగానే ఉన్న అధికార కాంగ్రెస్ పార్టీ టార్గెట్ తప్పిందనే చర్చ కూడా కొత్తగా రాజకీయ వర్గాల్లో రేగుతోంది. అంటే రేవంత్ సర్కార్ అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకరిని టార్గెట్ చేసి పెట్టుకుంటే మరొకరు బలయ్యారనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. అంటే ఇది ఖచ్చితంగా రేవంత్ ఏదైతే సస్పెన్షన్ అస్త్రం ఉందో అది కొంత మిస్ఫైర్ అయినట్టుగా కనిపిస్తుంది. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి Koushik Reddy ఈయన గత అసెంబ్లీ సెషన్స్ నుంచి సభలో వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్తో పాటుగా మంత్రులు చాలా మంది చాలా రోజులుగా అసహనంతో ఉన్నట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే గత సమావేశాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ సభ్యుల వ్యవహార శైలికి సంబంధించినటువంటి వీడియోలు విడుదల చేసినటువంటి స్పీకర్ ఈసారి వైఖరిలో కనుక మార్పు రాకపోతే శాసనసభ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలని కూడా నిర్ణయానికి వచ్చినట్లుగా సమాచారం. అందుకనే బీఆర్ఎస్లో మిగతా వారి కంటే కూడా సభలో దూకుడుగా వ్యవహరిస్తున్నటువంటి కౌశిక్ రెడ్డిని టార్గెట్ చేశారన్న టాక్ వినిపిస్తోంది. సో ఈ బడ్జెట్ సెషన్లో కూడా అలాగే ప్రవర్తిస్తే ఆయనపై వేటు వేయాలనే యోచనలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. కానీ గవర్నర్ ప్రసంగం పైన చర్చ సందర్భంగా అనుకోకుండా జగదీశ్వర్ రెడ్డి స్పీకర్ను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయన్ను సస్పెండ్ చేసింది. అయినా తమ టార్గెట్ రీచ్ అయ్యే వరకు తగ్గేదలన్నట్లుగా ఉందట అధికార కాంగ్రెస్. సో ఖచ్చితంగా దూకుడు అదేవిధంగా కొనసాగాలి. సభలో ప్రతిపక్ష పార్టీ నాయకులు కొంత ఇష్టానుసారిగా బిహేవ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి అడ్డుకట్ట వేయాలనే లక్ష్యంతో కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే BRS party MLA Koushik Reddy వ్యవహారం పైన కొంత ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరిగిన రోజులు కూడా సభలో Koushik Reddy ఏం మాట్లాడినా అలర్ట్గా ఉండాలని, ఏమాత్రం నిబంధనలను అతిక్రమించినా కొంత అనుచితంగా ప్రవర్తించిన స్పీకర్ పోడియం దగ్గరికి వచ్చినా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఎదురు చూస్తున్నట్లుగా చర్చ అయితే రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి క్లాస్ తీసుకోవడంతో ఎమ్మెల్యేలంతా అలర్ట్ అయ్యారు. ఒక్కసారిగా ఏ చిన్న అవకాశం వచ్చినా Koushik Reddy ని కానీ లేకుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు ఎవరిని కూడా అంటే బీఆర్ఎస్ సభ్యుల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూడా కొంత గట్టి పట్టుదలతో ఉన్నట్టుగా కూడా ప్రధానంగా అసెంబ్లీ లాబీల్లో జరుగుతున్నటువంటి టాక్. దీంతో ఈసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందన్న ఉత్కంఠ అయితే ఖచ్చితంగా కొనసాగుతోంది. మరి అసెంబ్లీ సమావేశం చివరికి మరోవైపు బడ్జెట్ 19 ప్రవేశపెట్టిన తర్వాత బడ్జెట్ మీద చర్చ అప్పుడు కూడా ఎటువంటి సంఘటనలు జరుగుతాయో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.